ఎక్కువ చెప్పదలుచుకోలే. ఓన్లీ 18వ తారీఖు నాడు ఎలక్షన్లు ఉన్నాయి. ఎలక్షన్లో మనము మన ప్యానల్ ఇది మొత్తం భీవండిలో ఉన్న ప్యానల్. ఇది అన్ని ప్రాంతాలకు చెందిన ప్యానల్. ఒకరు కామత్గర్ నుంచి, ఒకరు కొంబడ్పాడ నుంచి, ఇద్దరు పద్మనగర్ నుంచి. ఎదురుగా ప్యానల్ ఒకటే మాన్సరోవర్లో ఉన్న ప్యానల్, ముగ్గురు మాన్సరోవర్, దాని పక్క పొంటి ఉండే ప్యానల్. అందులో అనుభవం లేక ప్రజలను ఇబ్బంది పెట్టే ప్యానల్. ఇంతకుముందు సుత వాళ్ళ పనులు అవన్నీ మీకు తెలిసే, నేను దాని గురించి ఎక్కువ చెప్పా. కానీ ఒకటే చెప్పేది ఏంటిదంటే, 18వ తారీఖు నాడు ఓటింగ్కి వచ్చినప్పుడు మీరు ప్రతి ఒక్కరికి నాలుగు పాంప్లెట్లు దొరుకుతాయి, అంటే నాలుగు మతపత్రికలు దొరుకుతాయి. నాలుగు మతపత్రిక మీద నాలుగిటి మీద మన చెట్టు గుర్తుంటుంది. ఎక్కడ చెట్టు గుర్తుంటే ఆ చెట్టు గుర్తు మీద మనకు దాని పక్క పొంటి బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్లో సిక్కా కొట్టేది. మనము ఆ సిక్కా కొట్టి నాలుగిటికి నాలుగు బ్యాలెట్ బాక్స్లు వేయవలసింది. ఏదైతే దీన్ని మనం నాగరిక్ బ్యాంక్లో నేను చూస్తుంటే నాలుగు పాంప్లెట్లు ఇచ్చిన వాళ్ళు ఒక్క రెండింటి మీద ఎత్తుండే, మిగిలిన అట్లే ఎత్తుండే. గట్ల కావద్దు. గట్లయితే వెనక ఏదైతే అభ్యర్థులు ఉంటారో 3-4 నంబర్ అభ్యర్థులకు మనకు ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందు గురించి దాన్ని ఒకటి మనము మీరు చేతిలో వేయాలి, ఒకటి కొట్టి రెండు ఏ చేత కట్టు దాన్ని కొట్టి మిగిలిన వేసి పెట్టకుండా చూసుకునే బాధ్యత మనది. లేడీస్ ఉన్నారు కావున లేడీస్కు సంజాయిచ్చే బాధ్యత మనందరిది. ఈ తర్వాత మళ్ళా ఎలక్షన్ ఉంది 27 తారీఖు నాడు. అప్పుడు ప్రాంతీయంగా అంటే మన వార్డులకు వెళ్ళి మనకు మన ప్రాతినిధ్యంలో మంచిగా పంపేది ఉంది. అప్పుడు మనం విచారం చేద్దాము, మంచిగా పనిచేసే వ్యక్తులను మనం ఎట్లా పంపించగలుగుతాము మన సమాజం నుంచి ఇక్కడి నుంచి అన్న విచారం మనం చేద్దాము. కానీ ఇప్పుడు మీరందరూ అంటే మా తాకత్, మీరందరూ అక్కడ పని బాగుంది, మీ అందరు ఓటర్లు మంచిగా 5 5 10 10 ఓటర్లను తీసుకొని వచ్చి అక్కడ ఓటింగ్ వేపించి తర్వాత అక్కడ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నాలు మీరు అందరూ చేయాలని మీ అందరినీ పేరు పేరున కోరుతున్నాను. సమాజంలో చాలా చక్కగా పనులు అయిన సమయం అంటేనే ఇది. ఎందుకంటే నేను గత 22 సంవత్సరాల నుంచి సమాజంలో పనిచేస్తున్నా. శంకర్ ఆశయ కమటం గారు, మన దండే బలరాం గారు అని కుక్కల వీరమల్లు గారి, కమటం మన కాటబత్తి నర్సయ్య గారి వారి టైంలో నన్ను సమాజంలోకి తీసుకున్నారు మెంబర్ అని. అప్పటి నుంచి ఇంతవరకు మనము ప్రతి ఒక్క పని, మేము పోయినప్పుడు అక్కడ ఖాళీ ప్లేసే ఉండే, మేము పోయిన తర్వాతనే హాల్ అయింది, మేము మన దాని మీద పత్రాలు అయినాయి, ఇప్పుడు దానిలో ఏసీ హాల్ అయింది, మన మందిరం సుత రిపేరింగ్ అయింది, వివిధ ప్రాంతాల సుత మనము చాలా చక్కగా చేసినాం. ఒకప్పుడు బాకీలు ఉన్న సమాజం ఇవాళ 70 లక్షల ఆదాయంతో ఇన్ని పెద్ద ఆస్తులతో కట్టుబడ్డది. అంటే మనం చేసిన పనులు చాలా చక్కగా ఉన్నాయి అని ఎలాంటి ఎవరు ఏమన్నా కానీ ఎలాంటి ఏం కాలే, ఎప్పుడైనా మీరు వచ్చి చూసుకోవచ్చు.
అందరూ లెక్కలు చూసుకోవచ్చు, అందరు అర్హతలే. ఇప్పుడు మన ఏరియా నుంచి చాలా మంది పెద్ద మనుషులతో తయారు, కొంచెం తెలుసుకునేది అవసరం ఉంది, కొంచెం మనకు అర్థం సూతైద్ది. మీరు వచ్చిన రెండు మీటింగ్లలో కొన్ని గొడవలు ఉండే, ఎందుకంటే ఇది లాస్ట్ మూమెంట్, ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ కాబట్టి గొడవలైనా కానీ ఎప్పుడు గొడవలు కావు. చాలా శాంతిబద్ధంగా మన అఖిల పద్మశాలి సమాజం నడుస్తుంటది. అంటే కొత్త యువకులకు అనిపిస్తే అరే ఏంది మేము సమాజంకి రాగానే అక్కడే మన ఒళ్ళు అవుతుంది. అక్కడ ఒకటి న్యాయదాన కమిటీ ఉంది. న్యాయదాన కమిటీ చైర్మన్ మన ఎలిగేటి శ్రీనివాస్ గారు ఉన్నారు. అతను అక్కడ చాలా చక్కగా భీవండిలో ఏదైతే పంచాయతీలు మన మన ఏరియాలో సాల్వ్ చేయలేకపోతామో అవన్నీ అతని దగ్గరికి వస్తాయి. అతను అక్కడ కూర్చుండి ఎలాంటి దండవాటు తీసుకోకుండా పటాపట్ ఒక్కొక్కలా సమస్యలు సాల్వ్ చేసే ప్రయత్నం అతను చేస్తుండు. సమాజ అభివృద్ధి ఇంకా చాలా పనులు చేసేటివి. ఎవరో ఏమో మేనిఫెస్టో రాస్తుళ్ళు బాగా పెద్దగా. మేనిఫెస్టో రాయడానికి మన దగ్గర బడ్జెట్ ఉండాలి. మన దగ్గర బడ్జెట్ ఏముంది? ఓన్లీ ఇప్పుడు లైఫ్ మెంబర్ల యొక్క పైసలు అవి మనం డిపాజిట్ చేసినాం. వాటిని ఏడాదికి మనము ఆ డిపాజిట్ చేస్తే ఎంత మనకు వడ్డీ వస్తుందో గంతే మనం ఖర్చు పెట్టచ్చు యాక్చువల్. దానికి ఏం మేనిఫెస్టో అవసరం లేదు. కానీ ఏంటంటే మేము ఇక కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు రాజకీయ పార్టీలో చూసి మేము ఇది ఉచితం ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తాము అని రాసినంత మాత్రాన అక్కడ ఉండను అర్థం. అందుగురించి అవన్నీ భయకావాల మనకు ఏది లేదు. ఎక్దమ్ చక్కగా చక్కగా పనిచేసే ప్యానల్ ఇది. పద్మవృక్షం మన ప్యానల్ పేరు. వటవృక్షం అంటే పద్మ మనది ఏదైతే కుల బాంధవుల అన్ని వంశాల ఎట్లా చెట్టు ఉంటుందో ఆ ప్రకారంగా మన ఈ చెట్టు గుర్తుకే మీరు అందరూ ఓటు వేయాలని కోరుతున్నాను. మన అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో మీరు గెలిపించాలని కోరుతున్నాను.